ఆయన మళ్ళీ cricket మైదానంలో అడుగు పెడతాడని ఎవరూ ఊహించలేదు. ఆయనేనండి మాస్టర్ బ్లాస్టర్ sachin tendulkar. యాభై ఒకటేళ్ళు వచ్చేసరికి ఏ అథ్లెట్ అయినా దాదాపు ఆటకు పూర్తిగా దూరం అవుతాడు. ఒకవేళ చారిటీ కోసమో మరే కారణంతో ఆడాల్సి వచ్చినా నామమాత్ర ప్రదర్శన మాత్రమే చేస్తారు. కానీ sachin tendulkar ఇందుకు భిన్నం. యాభై ఒక్కేళ్ల వయసులోనూ సచిన్ బ్యాటుతో అద్భుతం చేస్తున్నాడు. తనను అందరూ ఎందుకు మాస్టర్ బ్లాస్టర్ అని అంటారో నిరూపించుకుంటున్నాడు sachin tendulkar. sachin tendulkar మళ్ళీ బ్యాట్ పట్టాడు. కొన్నేళ్ల క్రితమే cricket గుడ్ బై చెప్పిన Sachin International Masters League two thousand twenty ఫైవ్లో భాగంగా మైదానంలోకి దిగి బ్యాట్ పట్టాడు. ఆస్ట్రేలియా మాస్టర్స్తో మ్యాచ్లో ఇరవై ఏడు బంతుల్లోనే తను హాఫ్ సెంచరీ చేశాడు. తన ట్రేడ్ మార్క్ షాట్లతో ఫ్యాన్స్ను అలరించాడు. ఒకప్పటి సచిన్ని మళ్ళీ గుర్తుకు తెచ్చాడు. ఈ టోర్నీలో సచిన్ కెప్టెన్సీలో ఇండియా అదరగొడుతుంది. ఇప్పటివరకు మూడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. మొత్తంగా ముప్పై మూడు బంతుల్లో అరవై నాలుగు రన్స్ స్కోరు చేశాడు సచిన్. అందులో నాలుగు సిక్స్లు, ఏడు ఫోర్లు కూడా ఉన్నాయి. ఈ ఇన్నింగ్స్ ద్వారా సచిన్ మళ్ళీ పాత జ్ఞాపకాలను తిరిగి తీసుకొచ్చాడు. యాభై ఏళ్ల వయసులోనూ ఎంత ఫిట్గా ఉన్నాడో నిరూపించాడు.